Telangana High Court ఈరోజు అల్లు అర్జున్కి 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ మధ్యంతర బెయిల్ మంజూరు చేయటంలో ఒక వ్యక్తి పేరు ఏదైతే అల్లు అర్జున్కి అడ్వకేట్గా ఉన్నారో నిరంజన్ రెడ్డి, అతని పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. నిరంజన్ రెడ్డి బన్నీ తరపున లాయర్గా ఈరోజు బలంగా వాదనలు వినిపించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్తో ఈక్వల్గా బలంగా వాదనలు వినిపించారు కాబట్టే ఈరోజు నిరంజన్ రెడ్డి సక్సెస్ అయిన నేపథ్యంలోనే బన్నీకి బెయిల్ మంజూరు చేసింది High Court అనే ఆశ్చర్యాన్ని, అనే అభిప్రాయాన్ని అతని అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ నిరంజన్ రెడ్డి ఎవరు అనే ఆసక్తి నెలకొంది. నిరంజన్ రెడ్డి ఎవరో కాదు, ఆయన సినీ నిర్మాత, అలాగే మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ కి సంబంధించిన అక్రమాస్తుల కేసును కూడా నిరంజన్ రెడ్డి వాదించారు. బన్నీ కేసుపై ఆయన High Court లో సుదీర్ఘమైన వాదనలు వినిపించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్తో ఈక్వల్ గా తన వాదనల్ని ముందు పెట్టారు. అందులో సక్సెస్ అయ్యారు కాబట్టే ఈరోజు బన్నీ బయటికి బెయిల్ పైన వస్తున్న పరిస్థితి. ఈ పిటిషన్ పై విచారణ కొనసాగుతుండగానే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అంతకుముందే విచారణ కొనసాగే నేపథ్యంలోనే వాదోపవాదాలు జరిగాయి, పోటాపోటీ వాదనలు జరిగాయి. ఆ వాదనలు చేయటంలో నిరంజన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. దాని పుణ్యమే ఈరోజు బన్నీ జైలు జీవితం నుంచి బయటకు వచ్చారు. జైలుకి వెళ్తాడా బన్నీ, బెయిల్ మీద బయటికి వస్తాడా అని ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘమైన చర్చోపచర్చలు, అభిమానుల్లో తీవ్ర ఆసక్తి నెలకొంది. బన్నీ అభిమానులు ఒకవైపు, బన్నీ ఇతర అభిమానులు ఒకవైపు, ఇతర హీరోల అభిమానులు ఒకవైపు, పరస్పరం వాదనలు, కౌంటర్స్, ట్రోల్స్ చేసుకున్న పరిస్థితి. మొత్తంగా ఏదేమైనా బన్నీ ఈరోజు బెయిల్ పై బయటికి రావటంలో నిరంజన్ రెడ్డి కీలక పాత్ర వ్యవహరించినట్లు తెలుస్తుంది. నిరంజన్ రెడ్డి నిర్మాత, అలాగే ఇంతకు ముందు కూడా జగన్ ఆస్తులకు సంబంధించి అతను కేసును వాదించిన అనుభవం, సుదీర్ఘ అనుభవం ఉంది. అర్నబ్ గోస్వామి అలాగే మహారాష్ట్ర ప్రభుత్వం కేసులో కూడా బాంబే High Court ఇచ్చిన తీర్పును ఉదహరించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా దాన్ని చూశారు. వాటి ఆధారంగానే మధ్యంతర బెయిల్ ఈరోజు High Court అల్లు అర్జున్కి ఇచ్చింది. ఇక నిరంజన్ రెడ్డి ప్రొఫైల్ ఒకసారి చూద్దాం. 1970 జూలై 23న తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో మండలం సిర్గాపూర్ గ్రామంలో విద్యాసాగర్ రెడ్డి, విజయలక్ష్మి దంపతులకు నిరంజన్ రెడ్డి జన్మించారు. ఈయన హైదరాబాద్లో ఉన్నత విద్య అంతా చదువుకున్నారు. అతని ఎడ్యుకేషన్ మొత్తం హైదరాబాద్లోనే సాగింది. తర్వాత ఉన్నత విద్యను పూర్తి చేసి అనంతరం అతను పూణేలోని సింబయాసిస్లో కాలేజ్లో న్యాయ విద్యను పూర్తి చేశారు. నిరంజన్ రెడ్డి న్యాయ విద్యలో తన ప్రతిభను చాటుకున్నారు. అలాగే సింబయాసిస్ లా కాలేజ్లో 5 ఏళ్ల లా కోర్స్ని పూర్తి చేశారు. ఆ అనుభవం ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా అతని అనుభవాన్ని, అతను ఎంత బలంగా వాదించగలరు, అతని సక్సెస్ ఎట్లా ఉంటుంది అనేది చూస్తున్నాము. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ High Court లో సీనియర్ న్యాయవాదులు మనోహర్ రెడ్డి, కె ప్రతాప్ రెడ్డి వద్ద జూనియర్గా అంటే అసిస్టెంట్గా తను పనిచేసి రాజ్యాంగపరమైన అంశాలతో పాటుగా వేర్వేరు అంశాలపైన కూడా సుదీర్ఘమైన అవగాహన పెంచుకున్నారు నిరంజన్ రెడ్డి. 1992 High Court లో, 94లో సుప్రీంకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. ఇక 2016లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ High Court లో ఆయనకు సీనియర్ న్యాయవాది హోదాను కల్పించారు. అక్కడి నుంచి తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల తరపున చాలా కేసుల్లో, స్పెషల్ కేసుల్లో, ముఖ్యంగా స్పెషల్ సెలబ్రిటీస్కి సంబంధించిన స్పెషల్ కేసులు అనుకోవచ్చు, రాజకీయ నాయకులకు సంబంధించిన స్పెషల్ కేసులు అనుకోవచ్చు, వీటిలో చాలా ప్రావీణ్యాన్ని సంపాదించారు. తన రెగ్యులర్ ప్రాక్టీస్ మీద స్పెషల్ సీనియర్ కౌన్సిల్గా అతను పనిచేసి చివరికి రాష్ట్ర విభజన అనంతరం తెలుగు రాష్ట్రాలు విభజన విడిపోయిన తర్వాత అతను వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే ప్రత్యేక న్యాయవాదిగా నియమించబడ్డారు. ఏదేమైనప్పటికీ ఈరోజు బన్నీకి సంబంధించి కేసు వాదించడంలో నిరంజన్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పాలి. నిరంజన్ రెడ్డి సక్సెస్ అయిన పుణ్యమే ఈరోజు బన్నీ బెయిల్పై బయటికి వచ్చారని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశంపై చర్చలు జరుపుకుంటున్నారు అభిమానులు అలాగే ప్రజలు.